అసలు ఇక్కడ ఏం జరుగుతోంది?
తెగులు పడకు, నేను తన గురించి అన్ని చోట్ల వెతుకుతాను, అన్ని చోట్ల అన్ని చోట్ల వెతుకుతాను. ఏంటి?
ఒకటి, రెండు, మూడు. నేను వచ్చేస్తున్నాను.
జరగండి.
నువ్వు కదలడం నేను చూశాను.
తనే ఎగురుకుంటూ వచ్చి ఢీ కొట్టాడు.
ఇక ఏం చేయలేవు లాలి, నువ్వు ఈసారి కదలడం నేను చూశాను.
కానీ నువ్వు మళ్ళీ లెక్క పెట్టడం మొదలు పెట్టలేదుగా.
ఆపండి, ఆ సుడిగాలి మా గుడ్డుని తీసుకువెళ్ళిపోయింది. ఇది చాలా దారుణం. ఎక్కడికి వెళ్ళిందో తెలియలేదు.
మాకు చాలా భయంగా ఉంది, ఎందుకంటే అది ఇంకా గుడ్డు నుంచి బయటికి కూడా రాలేదు. తనని వెతుక్కుంటూ మేము అక్కడికి ఇక్కడికి తిరుగుతున్నాం. అది ఎక్కడ పడిపోయిందని మాకు చాలా భయంగా ఉంది. నువ్వు మాకు కాస్త సాయం చేస్తావా?
సరే సరే, దిగులు పడకు, మేమున్నాం కదా.
నాకున్న వాసన పసికట్టే శక్తితోనూ mowgli తెలివితోనూ వీలైనంత త్వరగా ఆ గుడ్డిని కనిపెట్టేస్తాము.
ఎవరైనా ఉన్నారా? క్షమించు.
మన బేబీ దేన్నైనా చూసి భయపడిపోతుందేమో అని నాకు చాలా దిగులుగా ఉంది. నువ్వు ఎక్కడ వెతుకుతావో ఏంటో.
ఇలా చూడు బంగారం, నువ్వు ఎక్కడున్నా నాన్న దగ్గర తిరిగి వచ్చాయమ్మా.
అర్థమైంది, ఈ గాలి, మనం ఈ గాలి ఫాలో అయితే చాలు.
అవును నిజమే, మనం గాలిని ఫాలో అవుతూ వెళ్ళామంటే
మనం ఆ గుడ్డుని కనిపెట్టేస్తాం.
ఈ పని నీ వల్ల సాధ్యమని నాకు తెలుసు.
అవును, నేను నెస్ట్ని చూసేశాను. టబాకి ఇక్కడికి వచ్చాడు. ఇక్కడ గుడ్డు కూడా కనిపించడం లేదు.
ఒకవేళ నెస్ట్ ఇక్కడ పడుందంటే ఆ గుడ్డును తీసుకువెళ్ళింది టబాకీనే.
టబాకియా? అంతే ఆ జాకలా?
ఇలా చూడు, బాగా ఊపిరి పీల్చుకో.
వెంటనే వెళ్ళి టబాకీని కనిపెడదాం.